నంద్యాల జిల్లా మహానంది మండలం సీతారామపురం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నేత పసుపులేటి పెద్ద సుబ్బారాయుడు అలియాస్ పెద్దన్న అనే వృద్ధుణ్ణి టీడీపీ నాయకులు మూకుమ్మడిగా కర్రలతో రాళ్లతో శనివారం రాత్రి దాడి చేసి దారుణంగా హతమార్చారు. ఈ దాడిలో పెద్ద సుబ్బారాయుడు అక్కడికక్కడే మృత్యువాత పడ్డాడు. రాజకీయంగా వైఎస్ఆర్సీపీకి పెద్ద సుబ్బారాయుడు మరియు అతని కుటుంబ సభ్యులు మద్దతు పలికారన్న కారణంతో స్థానిక టీడీపీ నాయకుడు శ్రీనివాసరెడ్డి మరియు అతని అనుచరులు ముప్పై మందికి పైగా కర్రలతో రాళ్లతో దాడి చేసి హతమార్చినట్లు ప్రత్యక్ష సాక్షులు మృతుని భార్య అతని కుమారుడు పేర్కొన్నారు. ఈ హత్య ఘటనలో అడ్డు వచ్చిన పెద్దన్న భార్యను కత్తులతో దాడి చేసి గాయపరచడం జరిగింది. బాధితురాలు నంద్యాల జిల్లా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్నది. దాడిలో మృతి చెందిన పెద్ద సుబ్బారాయుడు మృతదేహాన్ని నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్ మార్చురీకి పోస్టుమార్టం కొరకు తరలించారు. హత్యా ఘటన విషయం తెలుసుకున్న నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. సీతారామపురం గ్రామంలో జరిగిన హత్య ఘటనను నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, నంద్యాల డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి, సీఐలు పరిశీలించి హత్యకు గల కారణాలపై విచారణ చేశారు. ఘటనలో టీడీపీ నాయకుడు శ్రీనివాసరెడ్డి అతని అనుచరులు చేసిన దాడిలో మృతుని భార్యకు గాయాలు కావడం జరిగింది. మృతురాలికి వెంటనే నంద్యాల జిల్లా ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. ఎస్పీ, డీఎస్పీ, ఇతర పోలీసు అధికారులు మృతుని భార్యను అతని కుటుంబ సభ్యులను విచారించడం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ శనివారం రాత్రి సీతారామపురం గ్రామంలో పసుపులేటి పెద్ద సుబ్బరాయుడును అదే గ్రామానికి చెందిన శ్రీనివాసరెడ్డి అతని అనుచరులు హత్యగావించినట్లు ప్రాథమికంగా అందిన సమాచారం మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. పోలీసుల సమక్షంలో హత్య జరిగినట్లు తెలుస్తోందని విలేకరులు అడిగిన ప్రశ్నలకు డీఎస్పీ సమాధానం చెప్పలేదు. త్వరలో హత్య ఘటనలో పాల్గొన్న వారిని పట్టుకుంటామని పేర్కొన్నారు.
పురం సంబంధించినటువంటి పసుపులేటి సుబ్బరాయుడు అలియాస్ పెద్దన్న అనే అతన్ని లేట్ నైట్ శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ మనుషులు కొంత కొంతమంది కలిసి చంపినట్టు తెలిసింది. దాన్ని కంప్లైంట్ తీసుకొని విచారిస్తున్నాం. తొందరగా అందరిని పట్టుకుంటాం.
హత్య కారణం
ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఏదో ఓటు వేయలేదు అన్న కారణంతో అన్నారు.
సార్, పోలీసులకు.
ఏందని విచారణలో తెలుస్తుంది.
ఉమ్.
నన్ను కొట్టినాక మా
ఉమ్. ఇంట్లో ఎవరెవరు ఉండ్రి? ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
నేను నా మొగుడే ఉండేది.
అవులే. ఆ.
నేను బయట పనుకున్నా, మంచి ఇంట్లో పనుకున్నాను.
ఆ.
చెప్తానని ఈ మాట సినిమా తిరగాల కదా, మేము దానికే తిరగాల కదా అని వాడు ఉన్నాడు. ఉన్నాక మా ఊరేళ్ళు నన్ను ఉరికిచ్చినాను ఆయన, ఈడొక్కటి ఆడెక్కేటి అంతా మా ఊరెళ్ళే.
ఉమ్. ఉమ్.
వాళ్ళ పొలాలు లేవు, ఏం లేవు, మాకు వాళ్ళకి ఏం లేనైనా ఓట్ల గురించే.
ఉమ్. ఉమ్.
ఆడికి వాడి పిల్లల్ని మండికి ఎవరు తీసుకుంటాం వాళ్ళే వేసుకోరా మీకు ఇస్తామన్నా ఓట్లు వేసినందుకమ్మా ఏం లేదు.
ఉమ్.
ఆడికి ఒరే ఓ నా మా పిల్లలు పోయి ఉండని పదహైదు రోజులు నేను ఓట్లు మా ఓట్లలో మేమే తెచ్చిస్తాం, దాన్ని పిల్లల్ని ఎవరికి ఇవ్వకుండా వేసుకోవడానికి కూడా అన్నాం.
ఎంతమంది వచ్చారు?
ముప్పై మంది దాకా వచ్చినారు. పంపితే ఏడు సుబ్రాలు అంటే లేడు నేనా లేదంటారు అండి అని నాటు తీసుకొచ్చి ఈడ కొట్టినారు, ఈడ కొట్టినారు. ఆ ముసలిని చంపి ఏం చేస్తారు?
ఉమ్.
అంత వయసులో చంపితే
ఎందుకు మా ఎవరు ఎవరు మా చంపింది?
శ్రీనివాస్ రెడ్డి నమ్మకం లేక ఎవరు చంపుతారో ఏముంటుందో ఎప్పుడు చచ్చిపోతాడో అని ఓట్లు వేసినామని లంజనావట.
ఉమ్. ఇంకా ఉమ్.
బస్సులో జమాలు
ఉమ్. ఏం జరిగిందా?
ఓటు వేసినందుకు మా నేరం సార్. ఓటు వేసినందుకు, వైఎస్ఆర్లకు ఓటు వేసినందుకు మాకు శిక్ష.
ఉమ్. ఉమ్.
అంటే ఏం చేయలే.
ఉమ్.
ముప్పై మంది వచ్చి రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో ఏ ఇది సావలే సంపదే, నన్ను ఎవరు డిపార్ట్మెంట్లో ఉన్నా నేను, నన్ను ఎవరు చిక్కలేదు, నేను గూండను, నాకు
ఉమ్. ఉమ్.
ఈ ఊరికి శ్రీనివాస్ రెడ్డిని నేను
విరోధం రా, నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో బండతో మూడు మార్లు నలభై సావలే అని కొట్టినారు ముగ్గురు సార్.
ఉమ్. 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 ఉమ్.
మొత్తం ముప్పై మంది సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎవరెవరు ఉన్నారు?
శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మిరెడ్డి, పుల్లారెడ్డి, లోటశేఖరు, దుబ్బసీను, రామకృష్ణారెడ్డి.
ఏదో పొలం విషయం అని అంటున్నారు.
ప్రొవిజన్ కాదు
పొలంది కాదు సార్, పొలం విషయం కాదు సార్,
ఉమ్.
కాదు బాసైనా చెప్తా నేను.
ఓటు సార్. రాజకీయం వల్ల ఇది సార్.